Jagtial M L A camp కార్యాలయంలో Jagtial అర్బన్ మండలానికి చెందిన ఇరవై ఒక మంది ఆడపడుచులకు మంజూరైన ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్ పత్రాలు అందజేసి తొమ్మిది మంది ఆడపడుచులకు మంజూరైన తొమ్మిది లక్షల రూపాయల విలువ గల కళ్యాణ లక్ష్మి చెక్కులు, ఏడుగురు లబ్ధిదారులకు సీఎం సహాయాన్ని ద్వారా మంజూరైన రెండు లక్షల రూపాయల విలువ గల చెక్కులు పంపిణీ చేశారు. అదేవిధంగా Jagtial రూరల్ మండలానికి చెందిన పదమూడు మంది ఆడపడుచులకు ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా మంజూరైన ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్ పత్రాలను లబ్ధిదారులకు అందజేసి రూరల్ మండలానికి చెందిన అరవై తొమ్మిది మందికి మంజూరైన అరవై తొమ్మిది లక్షల రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కులు, యాభై మందికి సీఎం సహాయాన్ని ద్వారా మంజూరైన పదమూడు లక్షల రూపాయల విలువ గల చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు ఎమ్మెల్యే సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ రామ్మోహన్, ఎంపీడీఓలు Ramadevi, Vijayalakshmi, M P O Vasavi, urban rural మండల తాజా మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళలు, యువకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ అర్బన్ మండలానికి సంబంధించిన చెక్కుల్లో అవస్థ అయిందట్లా అమ్మాయి ఏమన్నా అవస్థ అయిందన్నాడా? అవస్థ అయిందట్లా అమ్మాయి ఏమన్నా అవస్థ అయిందన్నాడా? ఇల్లు పెడితే వాళ్ళ బలం. మళ్ళీ రేపు ఇల్లు కట్టేటప్పుడు ఇది రకంగా ఉంటుంది కట్టి మొరం అంటే మొరం ఇప్పిస్తారు. ఎన్ని ఉంటాయి అమ్మా? మొరం కావాలి, ఉసుక కావాలి, కంకర కావాలి.
అన్న ఫోన్ భయ అన్న కొద్దిగా వెనక తీసుకో.
గుర్రాల రాజమ్మ. వీళ్ళందరికీ మోతే నుండి శాంక్షన్ అయినాయి.
ఈరోజు Jagtial రూరల్ మండలంలో మరి అన్ని విలేజ్లకు మరి అన్ని విలేజ్ల నుండి మరి లబ్ధిదారులు రావడం జరిగింది.
ముంగటికి రమ్మని కొద్దిగా సేపు. ఒక మినిట్ ఎండ పడుతుంది.
ఈరోజు మరి మన సంజయ్ గారు మరి కళ్యాణ లక్ష్మి చెక్కులే కానివ్వండి, మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులే కానివ్వండి, మరి Jagtial అభివృద్ధి Jagtial నియోజకవర్గ అభివృద్ధి కానివ్వండి, మరి ఈరోజు మరి ఏ ఎమ్మెల్యేలు ఏ ఎమ్మెల్యేలు ఏ ఎమ్మెల్యే కూడా చేయలే, ఇన్ని నిధులు కూడా తీసుకురావడం లేదు. మరి మన ఎమ్మెల్యే గారు మరి అన్ని మరి అన్ని అన్ని పథకాలు కూడా మరి మరి మన లబ్ధిదా మన లబ్ధిదారులకు చేకూరే విధంగా మరి ఇక్కడ సంజయ్ కుమార్ గారికి మరి మరి వారిని అభి అభినందిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
Jagtial అర్బన్ రూరల్ మండలాలకు ఇందిరమ్మ ఇల్లు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేస్తకు వీరి సహకారంతో చాలామందికి ఇప్పించడం జరుగుతుంది. ఇట్లా గత రెండు సంవత్సరాల నుండి పార్టీ మారినా కానీ పట్టుదలతో పనిచేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ మంచి అభివృద్ధి పనులు కానీ సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ చేస్తూ ప్రజలకు చేదోడు వాదుగా వాదుడుగా ఉంటూ మంచి సహాయం అందిస్తున్నారని వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి దాంట్లో ముందుండి అభివృద్ధి పనులు కూడా ఈరోజు మన అన్ని కాన్స్టిట్యున్సీ కంటే మన జిల్లాలో మన కాన్స్టిట్యున్సీ ముందుస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తుంది, కానీ ఆ సంక్షేమ పథకాలన్నీ ప్రజలకు అందాలంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు అత్యంత ముఖ్యమైన భాగస్వామ్యం ఉంటుంది. ఎప్పటికప్పుడు ప్రభుత్వ పథకాలను ప్రజలకు అధికారులతో సమన్వయం చేసుకుంటూ సామాన్య ప్రజలకు, లబ్ధిదారులకు, అర్హులైన లబ్ధిదారులకు అందే విధంగా మన సంజయ్ సార్ గారు ఎప్పటికప్పుడు అధికారులతో సమన్వయం చేసుకుంటూ అర్హులైన లబ్ధిదారులకు అందే విధంగా ప్రయత్నం చేస్తుండ్రు. అలాగే సీఎంఆర్ఎఫ్ కూడా ఎప్పటికప్పుడు ఒక ముగ్గురు పిఏలను ఇక్కడ అందుబాటులో ఉంచుతూ వాటి హాస్పిటల్ బిల్స్ అన్ని సేకరించి అవన్నీ స్వయంగా హైదరాబాద్ తీసుకెళ్ళి వాటిని అతి తొందరలో మంజూరు చేపించుకొచ్చి లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుంది. అంటే ఈ విధంగా ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటూ ఏ చిన్న సమస్య వచ్చినా మేమున్నా అంటూ అవసరమైతే అధికారులతో మాట్లాడుతూ లేదంటే ప్రత్యక్షంగా అయినా వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించి మన Jagityal నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తూ ఒక మంచి మనసుతో, ఒక మంచి ఆలోచనతో అధికారులతో కానీ నాయకులతో కలిసి పనిచేస్తే ఏ విధమైన అభివృద్ధి జరుగుతుంది, ఏ విధమైన నిధులు ఏ విధంగా మంజూరైతే అనడానికి నిదర్శనమైన మన సంజయ్ సార్ గారు.
మైక్ ముందర మైక్ అడ్డం కాబట్టి Jagtial అర్బన్ రూరల్ మండలాలకు సంబంధించిన ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన మంజూరు పత్రాలు కావచ్చు, దాదాపు అరవై మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇచ్చే చెక్కులు, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి చెక్కులు అరవై తొమ్మిది ఇచ్చిన సందర్భంలో సందర్భంలో ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల కొత్త వాటి కొన్ని ప్రొసీడింగ్స్ ఇవ్వడం కావచ్చు, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా ముఖ్యమంత్రి సహాయ చెక్కులు పెద్ద ఎత్తున Jagityal నియోజకవర్గంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. Jagityal మండలంలోని వివిధ గ్రామాలకు చాలా ఇండ్లు మంజూరైనవి. దానికి కారణం ఏంటంటే గతంలో Jagityal పట్టణానికి సంబంధించి ఎక్కువ మందికి డబల్ బెడ్రూమ్లు ఇవ్వడం, అందువల్ల పట్టణంలో ఇల్లు జాగా లేని నిరుపేదలు చాలా మంది కూడా ఇక్కడ వచ్చినాయి కాబట్టి గ్రామాలకు కొంచెం ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది.
మరి అదేవిధంగా ముఖ్యమంత్రి సహాయాన్ని చెక్ మరొక డాక్టర్గా Jagityal ప్రజలు నన్ను ఆదరించి గెలిపించిన సందర్భంలో నాకున్న అవగాహనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ హాస్పిటల్ బిల్లులు తీసుకుపోయి వారికి అయిన ఖర్చులో ఎంతో కొంత తీసుకురావడం జరుగుతుంది. దాంతో పాటుగా కళ్యాణ లక్ష్మి చెక్కులు, అది గత ప్రభుత్వం హయాంలో ఏదైతే ఉన్నదో ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాంతో పాటుగా ఇవాళ కొత్త రేషన్ కార్డులు ఇవ్వడమే కానీ, రేషన్ కార్డులు ఇస్తూ కొత్త పాత అందరు కూడా సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం, ఇంటింటికి పేదవాళ్లకు దాదాపుగా కరెంటు బిల్లు ఫ్రీ అయిన సంగతి మనందరికీ కూడా తెలుసు. ఈరోజు ఇక్కడ చాలా మంది మహిళలు వచ్చారు కళ్యాణ లక్ష్మి చెక్కులు, ఇందిరమ్మ ఇళ్ళ పథకం తీసుకెళ్ళడానికి. వాళ్ళందరూ కూడా బస్సు ఇవాళ ఫ్రీ. అదేవిధంగా Jagityal పట్టణ అభివృద్ధి కోసం అత్యధిక నిధులు ఇచ్చిన ముఖ్యమంత్రి గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా హౌసింగ్ మినిస్టర్ శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వైద్య శాఖ మంత్రి అందరితో సమన్వయం చేసుకొని వివిధ శాఖల సమన్వయం చేస్తూ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారి ద్వారా మనం ఎన్నో నిధులు తీసుకొస్తా ఉన్నాం. ఇంకా మున్ముందు కూడా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చే కార్యక్రమం ఉంటుంది. వడ్డీ లేని రుణాల పంపిణీ కూడా పెద్ద ఎత్తున సాగుతూ ఉంది. వాళ్ళ Jagityal నియోజకవర్గానికి మహిళలకు వడ్డీ లేని రుణాలు మూడు కోట్ల రూపాయలు రాబోతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇప్పుడు Jagityal మండలం నుంచి మా నాయకులందరూ వచ్చారు, అందరూ కూడా ప్రజలు కూడా వచ్చారు. మీరు కూడా చూస్తూ ఉన్నారు మీడియా ద్వారా గ్రామ గ్రామాన ఇరవై లక్షలు, యాభై లక్షలు ఆ రకంగా ఈజీఎస్ ఎస్సీ సప్లైన్లో ఈ సంవత్సరం పెద్ద ఎత్తున రోడ్లు వేసే కార్యక్రమాన్ని చేపట్టాం. ఇంకా మన ముందు కూడా అందరి సహకారంతో అటు పంచాయతీరాజ్ రోడ్లు కావచ్చు, are and B రోడ్లు హ్యామ్ అనే కొత్త పథకం ద్వారా ఫేజ్ వన్లో కొన్ని మంజూరైనాయి, ఇంకా ఫేజ్ టూలో కూడా మంజూరు చేయిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి పాత్రికేయ మిత్రులందరికీ, నాయకులకు, అధికారులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ చెక్కులు తీసుకున్న, అదేవిధంగా ప్రొసీడింగ్స్ తీసుకున్న మా సోదర సోదరిమణులకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. Thank you.